ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులకు నవంబర్ 23వ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఆచరణలో పెడతారు. వృత్తి వ్యాపార పరంగా చేపట్టిన పనులు ఆలస్యమైనా సరే విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. రుణ సంబంధమైన ఒత్తిడి కొంతవరకు తీరి ఊరట కలుగుతుంది. సన్నిహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగమున ఉన్నతి కలుగుతుంది. వృషభ రాశి. ఒక ముఖ్య విషయమై దూర ప్రాంత బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఆర్థిక పరిస్థితి ఉత్సాహంగానే ఉంటుంది. స్థిరాస్తి లాభాలు కలిగిస్తాయి. మార్కెటింగ్ రంగం వారికి కొత్త అవకాశాలుంటాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహకాలు లభిస్తాయి. మిథున రాశి. నూతన పరిచయాలు లాభిస్తాయి. పెద్దల సహకారాలతో నూతన కార్యక్రమాలు మొదలు పెడతారు. సమాజమున గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగానే సాగుతాయి. నూతన వస్తు వాహనాల కొనుగోలు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఆర్థిక వ్యవహారములు ఉత్సాహంగానే ఉంటుంది. కర్కాటక రాశి. కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. రుణదాతల ఒత్తిడి నుండి బయటపడటానికి మార్గాలు కూడా లభిస్తాయి. ఆర్థిక విషయాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితులతో ఆనందంగా విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు కనబడుతున్నాయి. పుణ్యక్షేత్ర సందర్శనాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటుంది. సింహరాశి. అవసరమైన పనులలో కుటుంబ సభ్యులు సహాయ సహకారములు లభిస్తాయి. ఉద్యోగమున వచ్చిన అవకాశములు సద్వినియోగం చేసుకోవాలి. కొత్త వ్యాపారాలకు అవసరమైన పెట్టుబడులు సమకూర్చుకోగలుగుతారు. ఉన్నతాధికారుల నుండి కొంత అనుకూలత ఉంటుంది. ఈరోజు మీకు అన్ని సానుకూల వాతావరణం ఉంది. కన్యారాశి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి చేతికి డబ్బులు అందుతుంది. ఇతరులతో అనుకోని కలహ సూచనలున్నాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు, కుటుంబ సభ్యుల ప్రవర్తన చికాకు కలిగిస్తుంది. జీవిత భాగస్వామి నుంచి విలువైన బహుమతులు పొందుతారు. వ్యాపారములలో ఒడిదొడుకులుంటాయి. తులారాశి. దైవ సంబంధమైన సేవ కార్యక్రమాలందు పాల్గొంటారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. వస్తు సంబంధిత లాభాలు పొందుతారు. విందు వినోదాది శుభకార్యాలకు ఆహ్వానాలు అందుకుంటారు. ఉద్యోగమున కింది స్థాయి వారితో సమస్యలు పెరిగే సూచనలు కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో వైద్యుని సంప్రదింపులు అవసరం ఉంటుంది. వృశ్చిక రాశి.
వృత్తి వ్యాపారాల పరంగా మేలైన ఫలితాలుంటాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరిగినా సకాలంలో పనులు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యులతో ఇంట్లో వివాహాది శుభకార్య విషయాలు చర్చించే సూచనలున్నాయి. ఆర్థికంగా నిలకడ కలుగుతుంది. ఆకస్మిక ప్రయాణ సూచనలు కనబడుతుంది. ధనస్సు. సోదరులతో ఏర్పడిన స్థిరాస్తి వివాదాలు విషయమై చర్చలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యవహారాలు స్థిరమై ఆలోచనలతో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వాతావరణం నిరుత్సాహకంగానే ఉంటుంది. సరి అయిన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. మకర రాశి. సన్నిహితుల సహాయ సహకారములతో దీర్ఘకాలిక రుణభారం తగ్గించుకుంటారు. దూరపు బంధువుల నుంచి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. ఆదాయ మార్గాలు పెరగడానికి సూచనలు కనబడుతున్నాయి. నిరుద్యోగులకు అవకాశం వచ్చినట్టే వచ్చి దూరమయ్యే సూచనలున్నాయి. కుంభరాశి. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెట్టగలుగుతారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసే సూచనలు కనబడుతున్నాయి. ఆర్థిక వ్యవహారాలు నిదానంగానే సాగుతాయి. వ్యాపారపరంగా చేసే ప్రయత్నాలు అనుకూలత ఉంటుంది. ప్రయాణాలు వాయిదా వేయడం ఈరోజు మీకు మంచిది. ఉద్యోగ వాతావరణము సంతృప్తిగా ఉంటుంది. చివరిగా మీనరాశి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సంతానము విద్యా విషయాలలో శ్రద్ధ వహించడం ఈరోజు అవసరము. ఆర్థిక పరిస్థితి కొంతమేర మెరుగుపడుతుంది. నూతన వ్యాపారాలలో ఊహించని లాభాలుంటాయి. బంధుమిత్రుల సమాగమం ఆనందాన్నిస్తుంది. సహోద్యోగుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది, బాగుంటుంది. ఇది ఈరోజు ద్వాదశ రాశుల వార్లకు దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.